ఇలాంటి పాత్ర నుంచి ఇప్పుడు దీపికా పదుకొణె గారు తప్పుకున్నారు. ఇలాంటి అతి ముఖ్యమైన పాత్రలో రీప్లేస్మెంట్ ఎవరిని చేయబోతున్నారు? Hi friends, welcome to Kasula Sankar movie webs. Friends, కల్కి రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా నాగశ్విన్ డైరెక్షన్ లో రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ అయి సెన్సేషనల్ హిట్ అయిన సినిమా కల్కి. దాదాపు వెయ్యి కోట్ల పైన ఈ సినిమా కలెక్షన్ చేసింది. ఈ సినిమాకి సీక్వెల్ షూట్ అయితే స్టార్ట్ అవబోతుంది. అయితే ఈ సినిమాలో చాలా మంది ముఖ్య పాత్రలు పోషించారు. నెంబర్ వన్ ప్రభాస్ గారు. ప్రభాస్ గారు మహాభారతంలోని కర్ణుడి పాత్రని, భవిష్యత్తులో భైరవుడి పాత్రని, ఇలా రెండు పాత్రల్ని, రెండు వేరియేషన్ పాత్రల్ని మన ప్రభాస్ గారు అయితే పోషించారు. అదేవిధంగా మహాభారతంలోని అశ్వత్థామ పాత్రని అమితాబ్ బచ్చన్ గారు పోషించారు, అద్భుతంగా అలరించారు. ఇక సుప్రీం యాస్కిన్ అనే ఒక విలన్ పాత్రని యూనివర్సల్ స్టార్ కమల్ హాసన్ గారు నటించారు. ఇలాంటి ముఖ్యమైన పాత్రలతో పాటు అతి ముఖ్యమైన పాత్ర సుమతి పాత్ర. సాక్షాత్ కల్కి భగవానుణ్ణి కడుపులో మోసే గర్భిణీ స్త్రీ పాత్ర సుమతి పాత్ర. ఈ పాత్రని దీపికా పదుకొణె గారు అయితే పోషించారు. ఓ రకంగా సినిమా స్టోరీ మొత్తం ఈ గర్భిణీ స్త్రీ సుమతి పాత్ర మీద తిరుగుతుంది. దీపికా పదుకొణె గారి పాత్ర చుట్టూనే తిరుగుతుంది. అంటే దీపికా పదుకొణె గారు దశావతారమైన కల్కి మహాభావాన్ని కడుపులో మోయడం, దాన్ని ఎలాగైనా సరే నాశనం చేయాలని చెప్పి విలన్ బ్యాచ్ కమల్ హాసన్ బ్యాచ్ తిరగడం, ఎలాగైనా సరే కల్కి భగవాను కాపాడాలి, ఆ గర్భిణీ స్త్రీని కాపాడాలి అని చెప్పి సాక్షాత్తు అశ్వత్థాముడే తనకి రక్షగా ఉండడం, ఇక ప్రభాసు కర్ణుడుగా ఉన్నప్పుడు ఆ గర్భిణీ స్త్రీని కాపాడాలనుకోవడం, భైరవుడు పాత్రలో ఉన్నప్పుడు ఎలాగైనా ఆ స్త్రీని తీసుకెళ్లి విలన్ బ్యాచ్కి ఇచ్చి కాంప్లెక్స్కి వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో ఉండడం, ఇలా రెండు వేరియేషన్ పాత్రలో కల్పించారు. కల్కి పా పార్ట్ వన్ ఎండుకు వచ్చేసరికి ఏమవుతుందంటే అశ్వత్థామని ప్రభాసు తాళ్లతో బంధించేసి దీపికా పదుకొణెని, గర్భంతో ఉన్న దీపికా పదుకొణెని తీసుకెళ్ళిపోతాడు. At the same time Kamal Haasan గారు మామూలు రూపం, అంతకుముందు ముసలి రూపంలో ఉంటాడు, ఆయన మామూలు రూపానికి వచ్చి ఆ దీపికా పదుకొణె కోసం ఆయనే స్వయంగా బయలుదేరతాడు. అలా బయలుదేరడంతో పార్ట్ వన్ అయితే ఎండ్ అవుతుంది. సో నెక్స్ట్ జరగబోయేది ఇంకా very very important. Next part లో సుమతి పాత్ర చాలా కీలకంగా ఉంటుంది, చాలా ఇంపార్టెంట్ గా ఉంటుంది. బట్ ఇలాంటి పాత్ర నుంచి ఇప్పుడు దీపికా పదుకొణె గారు తప్పుకున్నారు. మనకి రీసెంట్ గా వైజయంతి మూవీస్ వాళ్ళు ఒక ట్వీట్ అయితే రిలీజ్ చేశారు. పార్ట్ టూ షూటింగ్ స్టార్ట్ అవ్వబోతుంది, కల్కి పార్ట్ టూ. కాకపోతే ఈ షూట్లో పాత్రలు చాలా డెడికేషన్తో అండ్ ఎక్కువ కమిట్మెంట్తో ఉండాలి. బట్ ఆ డేట్స్ దీపికా పదుకొణె గారితో మ్యాచ్ అవ్వకపోవడం వల్ల రీప్లేస్మెంట్కి ముందుకెళ్తున్నాం, రీప్లేస్మెంట్ అయితే జరుగుతుంది అని చెప్పి ఒక ట్వీట్ అయితే రిలీజ్ చేశారు. సో ఇంత ముఖ్యమైన పాత్రని, అద్భుతమైన పాత్రని దీపికా పదుకొణె గారు వదులుకున్నారు. మరి దీపికా పదుకొణె గారికి ఈ సమస్య ఎందుకు వచ్చిందో పూర్తిగా తెలియదు కానీ, ఎందుకంటే ఇది ప్రభాస్తో రెండో సినిమా వదులుకుంది. ఇంతకుముందు స్పిరిట్ సినిమా, స్పిరిట్ సినిమాలో కూడా మన ప్రభాస్ గారితో దీపికా పదుకొనే గారే హీరోయిన్. కానీ ఆవిడ ఏదో డిమాండ్స్ చేసిందని, నేను నేను వచ్చిన టైంకే పెట్టాలి, నేను చాలా తక్కువ డేట్స్ ఇస్తాను, రావడం వెంటనే ఫస్ట్ నాకే షార్ట్ పెట్టాలని ఏవో కొన్ని డిమాండ్స్ చేసిందని, కమిట్మెంట్ కరెక్ట్గా లేదని చెప్పి అందువల్ల రీప్లేస్మెంట్ చేస్తున్నామని చెప్పి డైరెక్టర్ గారు సందీప్ రెడ్డి వంగ గారు చెప్పారు. ఇప్పుడు ఈ సినిమా కల్కి టూలో కూడా రిలీజ్ అయిన ట్వీట్ ప్రకారం చూస్తే ఆ తన డిమాండ్స్ వల్లే తనను తీసేసినట్టయితే అనిపిస్తుంది. మరి దీపికా పదుకొనే గారు తప్పుకున్నారా లేకపోతే తప్పించారా అనేది వాళ్ళకే తెలియాలి. ఈ అంతా పక్కన పెడితే ఇలాంటి అతి ముఖ్యమైన పాత్రలో రీప్లేస్మెంట్ ఎవరిని చేయబోతున్నారు? రీసెంట్గా నేను చూసిన ఆర్టికల్ ప్రకారం అయితే మన ప్రభాస్ గారితో ఆది పురుష సినిమాలో హీరోయిన్గా చేసిన సీత పాత్ర చేసిన కృతి సనన్ని ఈ పాత్రకి, సుమతి పాత్రకు తీసుకోబోతున్నారు అని చెప్పి ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. లేదంటే కళ్యాణి ప్రియదర్శిని, కొత్తలో కొత్త మనకి తెలుసు కదా, కళ్యాణి ప్రియదర్శిని కొత్తలో కొత్త రీసెంట్గా సూపర్ హిట్ ఇచ్చింది, తనని తీసుకోబోతున్నారు అన్నట్టు వార్తలు వస్తుంది. మరి చూడాలి ఈ పాత్రని ఎవరు తీసుకుంటారో, వాళ్ళ సుమతి పాత్రలో ఎలా ఒదిగిపోతారో, ఎలా అలరిస్తారో మనం వేచి చూడాలి. బట్ మరి ఇంత ఇంపార్టెంట్ పాత్రను వదులుకున్నందుకు మాత్రం నేను దీపికా పదుకొనే గారిని ఒక రకంగా దురదృష్టవంతురాలని చెప్తాను. ఇది చాలా అద్భుతమైన పాత్ర. మరి చూద్దాం ఈ పాత్రలో కొత్తగా ఎవరు వస్తారో, ఈ సినిమా ఎన్ని సెన్సేషన్లు సృష్టిస్తుందో ఎదురు చూడాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.